కుడుమువారిపల్లి, పుల్లంపేట మండలం,
కుడుమువారిపల్లి. ఏ మండలం?
పుల్లంపేట మండలం.
పుల్లంపేట మండలం. ఓకే. రోజు ఎన్ని అమ్ముడు పోతాయి?
ఏమన్నా అప్పుడు మాదిరి పోయిన సంవత్సరం మాదిరి వ్యాపారాలు లేవు ఇప్పుడు.
ఆహా.
పోయిన సంవత్సరం అయితే రోజుకు వచ్చి ముప్పై నలభై కాయలు అట్ట అమ్మేస్తా వచ్చినాయి.
ఆ.
ఈ సంవత్సరం పది గడా పోయేట్టుగా లేదు.
ఓహో.
రోజుకు పది కాయలు కూడా పోవటం లేదు. అదిగా పల్లెలు కాయలు రావటం లేదు.
ఓకే.
కర్ణాటక పోయి తెస్తాను కాయలు.
పాపం రైతుల కష్టాలు అంతా ఇంత కాదండి. చూశారు కదా, విన్నారు కదా వాళ్ళ మాటల్లో. ఒక్క కాయ ఎంత పోతుంది మరి?
పెద్ద సైజు ఉంటే మూడు వందలు నాలుగు వందలు, ఒక చిన్న కాయ అయితే నూట యాభై నూరు అటు పోతాయి.
ఆ, అదే అదే గిట్టుబాటు ధర ఏం వస్తలేదు, ధర ఏం లాభం ఏం ఉంటలేదు అంటున్నారు కదా.
ఏం పెద్ద ఆదాయాలు లేవు ఈసారి, పెద్ద ఆదాయాలు లేవు.
అదే ఆ, అదే అదే
ఏదో ఆ రోజుకి ఆ రోజుకి
ఆ, ఆ. సరే సరే.
ఏమో దండిగా వస్తా దండిగా వస్తుంది అని చెప్పి అనుకుంటారు Panasakaya లు.
ఆ,
ఏమన్నా మనకి ఈ రోడ్డు పైన సరిపోయి బాడికి అద్దె అయితే అసలు ఏం లే.
ఆ. ఓకే. ఎంత?
నూట యాభై ఫేస్బుక్లో వస్తుందా,
ఆ, యూట్యూబ్లా?
యూట్యూబ్లో?
ఆ.